అందరికీ నమస్కారం అండి. ఇది non layout bit, east face, నూట ఇరవై ఐదు గజాలు వస్తుందండి. ఇది ఇరవై రెండు రోడ్డు ఫేస్, యాభై రెండు లోతు ఉంటుంది. ఇది ముప్పై మూడు అడుగుల రోడ్డు. బందర్ రోడ్డు నుంచి ఒక కిలోమీటర్ దూరంలో ఉంటుందండి గోశాల. సెంటు ఏడు లక్షలు చెప్తున్నాడండి. నూట ఇరవై ఐదు గజాలు, సెంటు ఏడు లక్షలు. చిన్న మొక్క కోరుకునే వాళ్ళకి మంచిది. ఇదిగోండి ఇల్లు, ఇల్లుకి దానికి జస్ట్ ఎంత ఒక రెండు వందల వంద మీటర్ల దూరంలో ఉంది ఇల్లు. ఈ సైట్ ఇదండి. వెనక కూడా హౌసెస్ ఇదిగోండి. మరిన్ని వివరాలకు నాకు కాల్ చేయగలరు. Thank you, నమస్తే.